Balu ఏంది బాలు నీకోసం ఫ్యాన్స్ అమ్మా బడవ అమెరికాలో కూడా నీకోసం ఇల్లు ఎతికి పెడుతున్నారంటే నీలో ఏముంది నాయన స్వామి, నాకు అర్థం కావట్లేదు. ఒక నయనతారనా లేదా ఒక సిల్క్ స్మితనా, అసలు ఏంది అనుకుంటున్నావు? రంభ ఏంది రోజా అనుకుంటున్నావు, లేదా ఏంది ఏంది నీకోసం నాకు అర్థం కావట్లేదు. అమెరికాలో నీకోసం ఒక హౌస్ని అన్వేషిస్తున్నారు నీ ఫ్యాన్స్. మతి పోతుంది అసలు. ఇది ఏంది నాయన చూడు, ఎంత అందమైన ఇల్లు ఎట్లా ఉన్నాయి చూడు, బ్యూటిఫుల్గా. పెద్ద పెద్ద రాజకీయ నాయకుడికి పెద్ద పెద్దలకి ఈ లైఫ్ స్టైల్ రాదేమో. ఎంత క్రేజు, ఎంత మంచితనం, ఇంత అభిమానం అసలు నువ్వు ఎలా సంపాదించావు నాకైతే అర్థం కావట్లేదు. uppal balu అనేదానికి ఉప్పలకి నువ్వు ఒక పెద్ద బ్రాండ్ అంబాసిడర్ అయిపోయావు బాలు. చూడు అసలు ఎలా ఉన్నాయి ఇల్లు, ఎంత బాగున్నాయి చూడు, ఒక్కరు కూడా లేరు. నువ్వు కానీ ఈ స్ట్రీట్లోకి వచ్చి ఒక్కసారి నేనండి ఉప్పల బాలండి అన్నావు అనుకో, దీని అమ్మ బడవ అందరూ బయటకు వచ్చిపోరు, నాకు రచ్చ రంబోలే. ఇంకా నా స్ట్రక్చర్ చూడండి, నన్ను చూడండి, నా అందం చూడండి, షాక్ అయ్యారా అని అనుకో, అట్లా కారు కూడా షాక్ అయ్యి పక్క వెళ్ళిపోద్ది. అది పరిస్థితి. నీ రేంజ్ ఏంటంటే నువ్వు అరవంగానే కారు కూడా పక్క వెళ్ళిపోయింది చూసావా, షాక్ అయ్యారు. అది పరిస్థితి. ఏందో అసలుకి ఎంత కాము, ఎంత డీసెంట్గా ఉన్నాయి. ఇంకో కారు వచ్చింది, ఆ కారు కూడా ఆగిపోతుంది. నువ్వు కానీ షాక్ అయ్యారు అన్నావు అనుకో, ఆ కారు కూడా ఆగిపోయి వెళ్ళిపోతుంది. అంత రేంజ్ బాబు నీది. చూడు అసలు ఎవ్వరు కూడా లేరు. నువ్వు కానీ ఇక్కడికి పోయావు అనుకో దుమ్ము దులిపేస్తావేమో కదా అమెరికాలో చూడు. కానీ ఒక్కటి బాలు, అమెరికాలో ఏంటంటే లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది. మనం అట్లాగా మన దేశంలో ఇండియాలో రైట్ సైడ్ ఉంటుంది స్టీరింగ్, అట్లా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నువ్వు లెఫ్ట్ సైడ్ ఉంది చెప్పి దాన్ని బీకి బాద్ది రైట్ సైడ్లో పెట్టావు అనుకో స్టీరింగ్, అది కారు ఇంకొక విధంగా కలిపి పోలీసులు 1,00,000 రూపాయలు జరిమానా వేస్తారు. అర్థమైందే? చూడు నువ్వు వచ్చావు అనుకో ఇట్లా ఉప్పల్ బాలు, నువ్వు షాక్ అయ్యారా అన్నావు అనుకో, గేట్ కూడా ఓపెన్ అవుద్ది. ఒడి అమ్మ బడవ, గేట్ కూడా ఓపెన్ అయిపోతుంది. నేను ఉప్పల బాలుని షాక్ అయ్యారని నీ దెబ్బకి నీ షాక్ ఏమిస్తున్నావు కానీ జనాభాకి నీ దెబ్బ గేట్లు ఓపెన్ అవుతున్నాయి, కార్లు పక్క వెళ్ళిపోతున్నాయి. ఓ my super man. రావాలి ఎట్టయినా, నువ్వు ఎట్టయినా రావాల్సిందే బాలు. నీకోసం ఒక ఇల్లుని సెట్ చేస్తాను, నీకోసం మంచి కారుని సెట్ చేస్తాను. ఒక్కసారి ఈ వీధిలోకి వచ్చి నేనండి ఇప్పుడు బాలండి, నా చర్చ చూసారా, షాక్ అయ్యారా అన్నావు అనుకో, దీని అమ్మ బడవా ఇక్కడ ఉండే మనుషులందరూ బయటకు వచ్చేస్తే అసలు చూడాలనిపిస్తుంది బాలు. చూడు ఒక్కరిలో కూడా లేరు. ఒక్కసారి నాయన నీ అందమైన వాయిస్తో, నీ స్వీట్ వాయిస్తో ఒక్కసారి వచ్చేసి నీ యొక్క డైలాగ్ కొట్టినాయన, నేనండి ఇప్పుడు బాలండి అని చెప్పి. ఓకేనా? ఓకే బాలు, ఈ వీడియో చూసినంత వరకు కాకండి, ఈ వీడియో కోసం ఉప్పల వాళ్ళ కోసం మీరు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for you all.